అందరికీ నమస్కారం. Welcome to Hit TV. నా పేరు నరేష్. రాబోయే 2026 సంవత్సరం ఎలా ఉండబోతుంది, 12 రాష్ట్ర వారికి ఏ విధంగా ఉండబోతుంది తెలుసుకుందాం. ఈరోజు హిట్ టీవీ స్టూడియోలో అమ్మవారి సేవకులు, గణపతి దత్తా ఉపాసకులు, ప్రముఖ ఆస్ట్రాలజర్ Murlidher Sharma గారు ఉన్నారు. గురుగారు నమస్కారం.
మహాదేవ శ్రీమాత్రే నమః.
కొత్త సంవత్సరం ప్రారంభం అవుతుంది అనగానే ఈ సంవత్సరంలో ఉన్న బాధలు, ఒడిదుడుకులు, కష్టాలు తీరిపోతాయా, 2026 సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది అని చాలా మందిలో సందేహం, ఒక డౌట్ అనేది ఉంది గురుగారు.
ఎస్, అవును,
ముఖ్యంగా కొన్ని రాశుల వారికి బాగుంటుంది, కొన్ని రాశుల వారికి బాగుంటుంది అని మనం వింటూ ఉంటాం. కానీ 2026 సంవత్సరంలో 12 రాశుల్లో ఏ రాశుల వారికి బాగుంది, ఏ రాశుల వారికి బాగాలేదు, బాగలేని వాళ్ళు ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, ఒకసారి మా ప్రేక్షకులకు చెప్పండి గురుగారు.
తప్పకుండా. ముందుగా ఇక్కడ ఒక విషయం ఏమిటి అంటే, పంచాంగ శ్రవణము అనేటువంటిది ఉగాది టు ఉగాది మాత్రమే ఉంటుంది.
రైట్.
సో ఇక్కడ మారుతున్నది కేవలం నెల మాత్రమే, సంవత్సరం మాత్రమే. మనకు చైత్రమాసంలో ఉగాది రోజు నూతన సంవత్సరంగా చెప్పబడుతుంది. ఇది ఆంగ్ల నూతన సంవత్సరంగా మనము అది గత కొన్నేళ్ల నుంచి నడుస్తుంది కనుక మనం ఇప్పుడు వచ్చి దీన్ని ఏం మార్చలేం ఎవరు కూడా. కనుక మారుతున్నటువంటి ఈ ట్రెండ్కు తగ్గట్టుగా మనము ఈ 2026లో జనవరి నుండి జూన్ జూలై వరకు, జూన్ జూలై నుండి మళ్ళీ డిసెంబర్ వరకు, ఎందుకంటే మొదటి 6 నెలలు ఎట్లా ఉంటుంది, రెండవ 6 నెలలు ఎట్లా ఉండబోతుంది అనేటువంటి విషయాలను చెప్పబోయే ముందు ఒక అద్భుతమైన విషయం ఏమిటి అంటే, ఒక పేరు కలిగినటువంటి వ్యక్తి పలానా నరేషు, నరేషు అనేటువంటి పేరు కలిగినటువంటి వ్యక్తి వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వ్యక్తి అని కొందరు అంటారు.
ఓకే, శాస్త్రం చెప్తుందంట.
సో మరి నీ డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం ప్రకారంగా నీ రాశి ఏమిటి అనేది నీకు తెలుసు.
రైట్.
ఏ మకరమో, ఏ కుంభమో, ఏ ధనస్సో, లైక్ మీ జాతకరీత్యా నడిచే దశ, అంతర్దశ అనేటువంటిది ఒకటి ఉంటుంది. మీ లగ్నాధిపతి బలంగా ఉన్నాడా లేదా, మరి మీకు బాధకాధిపతి ఎవరు, యోగకారకుడు ఎవరు,
ఓకే,
ఇప్పుడు బ్లాక్ ఉంది, బ్లాక్ కలర్ కారు కానీ బ్లాక్ కలర్ డ్రెస్ కానీ బ్లాక్ రిలేటెడ్లో ఉంటే నీకు కొన్ని బాధలను తీసుకువచ్చే పరిస్థితి ఉంటుంది.
ఓకే.
నీకు ఎరుపు యోగాన్ని తెచ్చిపెట్టే పరిస్థితి ఉంటే ఎరుపు రంగు కారు కానీ ఎరుపు రంగు రిలేటెడ్లో మనం ఉండాలి. గ్రీను మనకు యోగాన్ని తెచ్చే పరిస్థితిలో ఉంటే గ్రీన్ కలర్లో ఉండేటువంటి టూ వీలర్ కానీ గ్రీన్ కలర్ కారు కానీ గ్రీన్ రిలేటెడ్ మనం కనెక్టింగ్ అధికంగా ఉంటే బాగుంటుంది.
ఓకే.
మరి యోగకారకుడు బాధకారకుడు ఎవరు అనేది మనకు తెలియాలి.
ఓకే.
కనుక సబ్జెక్ట్, అది సబ్జెక్ట్ ప్రకారంగా తెలుసుకొని వెళ్తే బాగుంటుంది. 2026 ఎట్లుండబోతూ ఉన్నదని మీరు అడిగారు.
అవును,
నా విషయం ఏమిటంటే 2020 నుండి 25 లోపు, 26ది నేను చెప్తున్నా అంటే 2020 నుంచి 25 లోపు మ్యాక్సిమం ఎంతో కొంత చెప్పాలి కదా, గడిచింది చెప్పాలి కదా నీ జీవితంలో.
ఖచ్చితంగా ఖచ్చితంగా
రేపటిది ఎవరైనా చెప్తారు. ఇప్పుడు గతంలో మీకు జరిగిన సంఘటనలు చెప్పడమే అదొక విద్య.
గతం.
సో అట్లా మనం చూసుకుంటూ ఈ 12 రాశుల్లోకి వెళ్ళబోతున్నాం.
రైట్ గురుగారు. గురుగారు, 2026 సంవత్సరంలో Makara రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి?
తప్పకుండా అబ్బా. Makara రాశి సంబంధించి చూసుకుంటే 2026 జనవరి నుండి మరి 2026 డిసెంబర్ వరకు కూడా Makara రాశి వారికి చాలా అద్భుతంగా ఉండబోతోంది. అందులో మొదటి 6 నెలలు చాలా బాగుండబోతూ ఉన్నది. రెండవ 6 నెలలు హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ ఫేస్ చేసే పరిస్థితి అయితే ఉంటుంది.
Makara రాశి వారికి.
అది స్త్రీలకైతే గర్భసంచికి సంబంధించింది యూట్రస్ ప్రాబ్లమ్స్ కానీ, స్టమక్ రిలేటెడ్ ఏదైనా ఇష్యూస్ పురుషులకైనా, అమ్మనో నాన్ననో ఎవరి ఇద్దరిట్లో ఎవరికైనా అధికంగా నాన్నగారికి ఆరోగ్య సమస్యలు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. 2026 ఎండింగ్లో ఉద్యోగంలో కూడా అవకతవకలు జరిగే పరిస్థితి ఉన్నది 2026 ఎండింగ్లో ఆగస్టు తర్వాత.
ఓకే ఓకే.
మరి 2026 జనవరి నుండి ఆగస్టు వరకు చాలా బాగుండబోతున్నది. గృహయోగము, వివాహము, అదేవిధంగా సంతానము, ఏదైనా కొత్త ప్రయత్నాలు అద్భుతంగా ముందుకు వెళ్ళాలి అని అనుకున్న వెళ్ళడము, ఇలాంటివి జరగబోతున్నాయి.
ఓకే.
మరి ఇలాంటివి జరగబోతున్నాయని వారు ఎట్లా అంటే మనం చెప్పింది వారు ఎట్లా నమ్మాలి అంటే, గడిచిన 2024-25లో భాగంగా సుమారుగా
గురుగారు
2020-21 మాత్రం బీభత్సం.
ఓకే.
2020-21 పోలీస్ స్టేషన్కి వెళ్ళడం కానీ, చిన్న విషయాలకే మెట్లు ఎక్కడమో, కోర్టు రిలేటెడ్ వెళ్ళడం కానీ, ఫైనాన్షియల్గా చాలా డిస్టర్బెన్సెస్ తీసుకున్నటువంటి దాఖలాలు, ఇబ్బందులు. ఇక ఇంకా చూసుకుంటే 2016-17 అయితే ఇంకా డేంజర్ జోన్ ఇది.
ఓకే.
2016-17 ఇది ఇక్కడ ఆరోగ్యం కానీ, మానసిక బాధ కానీ, హెల్త్ రిలేటెడ్ ఏమైనా ఇష్యూస్ ఫేస్ అయినటువంటి సందర్భాలు, స్థాన చలనాలు, ప్రదేశ మార్పులు. మళ్ళీ 2023-24లో కూడా ప్రదేశ మార్పులు, స్థాన చలనాలు, పనిచేస్తున్నటువంటి చోట విపరీతమైనటువంటి ఇబ్బందులు. ఇందులో ఒకటి రెండు మంచి జరుగుతవి. ఒక గృహం నిర్మించాలి అని అనుకుంటే ఒక ముగ్గు పోయడం కానీ, ఏదైనా అపార్ట్మెంట్కి డబ్బులు ఇవ్వడం కానీ, లైక్ ఇలాంటివి జరిగేటువంటి ఛాన్సెస్ ఉంటుంది మకర రాశి వారికి.
ఓకే.
జాక్షరము, గాక్షరము, ఉదాహరణకు జనార్దను, జగను, అదేవిధంగా గాయత్రి, ఇలా పేర్లు కలిగినటువంటి వారు, జ్ఞానేశ్వరు, జాగ్రత్తగా ఉండాల్సింది వీరు.
ఓకే.
గడిచిన రోజులలో ఈ గుప్త నిధుల కోసం తిరగడాలు ఎన్నో ఎన్నో కూడా ఉంటాయి వీరి లైఫ్లో, మిరాకిల్స్.
ఓకే.
సో పెద్ద పెద్ద యాక్సిడెంట్స్ జరిగి ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఉంటారు, మాకేం కాలేదు అని అనుకునేటువంటి వారు ఉంటారు, Car accidents.
తప్పించుకున్న వాళ్ళు కూడా ఉంటారు.
So ఓవరాల్గా 2024 ఆగస్టు నుండి 2025 ఆగస్టు వరకు బాగాలేదు. 2025 ఆగస్టు నుండి 2026 ఆగస్టు దాకా పర్వాలేదు. సో లాస్ట్ గడిచిన రోజులలో కొంత ఆరోగ్య సమస్యలు కానీ, కుటుంబీకులలో దగ్గరి వ్యక్తుల నుండి కొంత నెగిటివ్ కానీ, గొడవలు కానీ, మనీ రిలేటెడ్ కానీ ఇలాంటివి కొంత ఇబ్బంది కలిగినటువంటి సందర్భాలు, అపార్థం చేసుకోవడాలు, ఎదుటి వ్యక్తిని వీరే ముందుగానే ఊహించేసుకోవడాలు. మరి ఎవరైతే మకర రాశి వారు ఉన్నారో చాలా మొండి స్వభావం కలిగినటువంటి వారు, వీరు అనుకున్నది ఖచ్చితంగా కావాలి. మరి మకర రాశికి సంబంధించి ఎవరైనా రాజకీయ రంగంలో ఉన్నారు అని అనుకుంటే మాత్రం వారికి పెద్ద దెబ్బ తాకి ఉంటుంది. రాబోయే రోజులలో కొంత పర్వాలేదు అనేటువంటి పరిస్థితి ఏర్పడబోతూ ఉన్నది. కనుక మరి మకర రాశి వారు ఖచ్చితంగా 2026 మీదే, జనవరి నుండి డిసెంబర్ వరకు, మా ఆగస్టు వరకు, ఆగస్టు నుండి డిసెంబర్, ఆగస్టు నుండి మళ్ళీ 2027 ఆగస్టు లోపు
రైట్. మొత్తం ఓకే.
హెల్త్ రిలేటెడ్, తండ్రికి ఆరోగ్య సమస్యలు, ఉద్యోగంలో మార్పులు చేర్పులు ఇలాంటివన్నీ జరిగేటివి ఉన్నవి. పెద్ద మొత్తంలో ఒక అనూహ్యమైనటువంటి ఆపదలు వచ్చే పరిస్థితి ఉంది.
రైట్.
సో Makara Rashi వారు అనగానే మన నేను అని అనుకునేటువంటి వారు ఎవరైతే ఉన్నారో డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా కూడా మీ జన్మ నక్షత్రం ఏంది, మీ వ్యవహారిక నక్షత్రం ఏంది అనేది 100కు 200% చూసుకోవాలి వ్యవహారిక నామం ప్రకారంగా. సో అది చూసుకొని ముందుకు వెళ్ళాలి. కొంత వీరికి ఏంది అంటే ఒక తెలియని ఈగో ఫీలింగ్ అయితే ఉంటుంది. ఎప్పటికప్పుడు నేను గొప్ప అనే విధంగా ప్రదర్శిస్తూ ఉంటారు కొన్ని కొన్ని సందర్భాలలో.
ఓకే.
అంటే నేను చెప్పేది అది అర్థం చేసుకోండి. అంటే ఎదుటి వ్యక్తిని వీరు ముందుగానే ఊహించేసుకుంటారు. ఇప్పుడు నువ్వు ఉన్నావు ఉదాహరణకు, మీరు గురువుగారు ఆయన బిజీగా ఉన్నారా, ఒక 10 నిమిషాలు మాట్లాడాలి
రైట్. ఓకే. ఇది వేరు.
అంటే నేను అనే పాయింట్ ఏంది అంటే ఎదుటి వ్యక్తిని ఎట్లాగో బిజీగానే ఉంటారు, ఉండరనేం లేదు అక్కడ. కానీ అంటే అట్లా అంటే నేను ఎట్లా అంటే మీకు వారి చెయ్యే పైన ఉండాలి అనే విధంగా చూసుకుంటారు కొన్ని కొన్ని సందర్భాలలో. అట్లా అధికారము, డబ్బు, పలుకుబడి వీటిపై కొంత ఆసక్తి అధికంగా ఉంటుంది వీరికి.
ఓకే.
లగ్జరీ అట్లా ఉంటుంది. సో అలా ఉండి కొన్ని కొన్ని సందర్భాలలో రూపాయలు లేని సందర్భాలు కూడా ఎదుర్కొంటున్నారు ప్రజెంట్.
ఓకే. Makara Rashi వారు.
1,00,000 రూపాయలు వస్తే 2 లక్షల ఈఎంఐలు కడుతున్నారు, మళ్ళీ 1,00,000 అప్పు చేసి, లేదా 1,00,000కు 80-90 వేలు ఈఎంఐలే, తినడానికి ఇక చాలా ఇబ్బంది, పేరుకైతే ఉన్నారు మనుషులు.
ఓకే. Okay. ఓకే.
సో అలాంటి సందర్భాలు ఉంటాయి. Makara రాశికి సంబంధించి ఎవరైనా స్త్రీలు కానీ పురుషులు కానీ వారి అంటే వారి భర్తలకైనా భార్యలకైనా, ఇప్పుడు Makara రాశికి సంబంధించింది ఒక అబ్బాయికి ఉంది. సో ఈ Makara రాశి అబ్బాయికి సంబంధించినటువంటి భార్యకు health related issues, Makara రాశికి సంబంధించినటువంటి అమ్మాయి ఉంది, వీళ్ళ భర్తకు హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్, ఇలాంటివి వచ్చే ఛాన్సెస్ ఉన్నవి 26లో.
Right. ఓకే. Right. So దీనికి సంబంధించిన పరిహారాలు అంటే ఏం చెప్తారు?
పరిహారాలు అంటే Makara రాశి వారు ఖచ్చితంగా దత్తాత్రేయ స్వామి యొక్క మూలమంత్రం చదువుకోవడం కానీ, ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః.
ఓకే.
ఒకసారి గాణగాపూర్ వెళ్ళి రావాలి మీరు.
గాన్గాపూర్
గాణగాపూర్ కానీ మంత్రాలయం కానీ రాఘవేంద్ర వెళ్ళి వస్తే అనుకూలంగా.
వెళ్ళి రావాలి. రైట్ గురుగారు, మంచి పరిహారం చెప్పినారు, ధన్యవాదాలు.